ప్రభుత్వంలో ఏవో జరిగాయని చెప్పి అవంతరాలు సృష్టిస్తూ డైవర్షన్ పాలిటిక్స్కు నాంది పలికినటువంటి సందర్భంగా లడ్డూను ఎంతో ప్రపంచ దేశాల్లో యావత్తు సనాతన ధర్మాన్ని ఆచరించే హిందువులంతా కూడా లడ్డూను చాలా పవర పరమ పవిత్రంగా భావిస్తుండారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇలాంటి కళంకితంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం హిందువులుగా. ఎందుకంటే ఎంతోమందికి ఇంటి వెలుపులు, ఎంతోమందికి చాలా నమ్మకమైన విశ్వసనీయమైన దేవుడిగా భావిస్తారు ప్రపంచమంతా కూడా సనాతన ధర్మం పాటించే వాళ్ళు. అలాంటి స్వామికి కేవలం రాజకీయాలు స్వార్థం కోసం తను చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం ఇలాంటి పాలిటిక్స్ బయట తీసుకొచ్చి ఒక హిందూ యొక్క సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా చేయడం కడు శోచనీయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్ర ప్రభుత్వంలో ఎలాంటి అక్కడ తీసుకుంటే స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఆ ఈఓ గారు కానీ ఆ చైర్మన్ గారు కానీ జరిగినటువంటి ప్రస్థానంలో ఏ డేట్స్లో కూడా అలాంటి ట్యాంకర్లు పంపించిన సందర్భాల్లో పంపించిన ప్రతి ట్యాంకర్ కూడా క్యూసీ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేస్తారు. క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ పాస్ అయితేనే ట్యాంకర్ను లోపలికి అలౌ చేస్తారు. చాలా కానీ కొన్ని దశాబ్దాలుగా సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ పరీక్షా విధానాన్ని ఎవరు కాదనలేరు. అదేవిధంగా జరుగుతుంది, తద్వారానే అన్నీ కూడా చేస్తున్నారు. ఎక్కడ లూప్ లైన్లో ట్యాంకర్ లోపలికి వచ్చిన సందర్భాల్లో అది సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి ఈఓ గారు చెప్పారు. ఈఓ గారు శ్యామలరావు గారు ఈ ప్రభుత్వంలో నియమించారు. అతను ఏం చెప్పారు, ఫస్ట్లో ఫస్ట్లో వెజిటబుల్ ఫ్యాట్ అని చెప్పారు. వెజిటబుల్ ఫ్యాట్ క్వైట్ కామన్, ఏ ఫ్యాట్లో కూడా చేస్తే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్యాట్స్ వస్తాయి, అవి డిఫరెంట్ చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు దాన్ని తీసుకొని అనిమల్ ఫ్యాట్గా చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఒక విధంగా అదేమైనా ఉంటే కూడా, ఎక్కడైనా తప్పు జరిగింటే కూడా దాన్ని రహస్యంగా పర్యవేక్షించి శిక్షించాల్సిన బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కానీ తను డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇవన్నీ చేసి హిందూ యొక్క సాంప్రదాయాలను మతానితో ఆడుకోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. వాస్తవంగా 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 ఎవరైనా తప్పు చేసింటే మనం కూడా ఒక హిందువుగా ఇంటి వెలువేల్పుగా వెంకటేశ్వర స్వామికి ఎవడు తప్పు చేస్తే కూడా వాడు సర్వనాశనం అయిపోతారని చెప్పేసి మన గత టీటీడీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పాడు. అది ప్రతి హిందువు కూడా, ప్రతి వెంకటేశ్వర స్వామి భక్తుడు కూడా విశ్వసించే ప్రణామం అని చెప్పేసి అందరికీ తెలుసు. అంత భయము అంత భక్తితో వెంకటేశ్వర స్వామి దగ్గరగా వెళ్తూ ఉంటారు. అలాంటి సాహసం చేసి ఏ హిందువు కూడా చేయడని చెప్పేసి చెప్తున్నాను. కేవలం స్వార్థ రాజకీయాల కోసం ఇవన్నీ చేస్తున్నారు. తను చేసే తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఇవన్నీ చెప్పేసి చేయడం. కాకపోతే గతంలో పాలిటిక్స్ చేసేవాళ్ళు ఇలాంటి విషయాలతో, అంటే సున్నితమైన అంశాలు, కులాలకు మతాలకు ఆస్వాదించకుండా జరిగేటివి, ఇవి కడు శోచనీయం. ఎక్కడికి పోయినాయంటే నైతిక విలువలు మత విలువలన్నీ పాతాళలోకానికి వెళ్ళిపోయడము. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా చైతన్యవంతమై మేల్కొని అన్నీ కూడా గమనిస్తూ